హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రోజువారీ పనుల్లో వెనిగర్ని ఎలా వాడుకోవచ్చో చూద్దామండి. అదేనండి, వైట్ వెనిగర్ని మనం ఎలా వాడుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని అందులో ఒక క్యాప్ వెనిగర్ వేసి ఆ నీళ్ళతో ఫ్రిడ్జ్ లోపల క్లీన్ చేస్తే చెడు వాసనలు రాకుండా ఉంటాయి. బట్టలకు గంజి పెట్టేటప్పుడు అందులో 2 క్యాప్స్ వెనిగర్ వేసి అప్పుడు బట్టల్ని 10 నిమిషాలు దాంట్లో ఉంచి తీస్తే మంచి షైనింగ్తో పాటు సోప్ తాలూకా అవశేషాలు ఉన్నా కూడా పోతాయి. Next tip, washing machine tub cleaning చేయాలనుకుంటే హాఫ్ లీటర్ వెనిగర్ పోసి క్లీన్ చేస్తే చాలండి, టబ్ నీట్గా క్లీన్ అయిపోతుంది. చేపలు, చికెన్ క్లీన్ చేసేటప్పుడు రాళ్ల ఉప్పుతో పాటు కాస్త వెనిగర్ వేసి క్లీన్ చేస్తే నీచు వాసన రాకుండా ఉంటుంది. చేపల పులుసు చేసేటప్పుడు చింతపండు పులుసుతో పాటు ఒక స్పూన్ వెనిగర్ వేసి చూడండి, పులుసు రుచి మరింత పెరుగుతుంది. చేపలు, చికెన్ క్లీన్ చేసిన తర్వాత చేతులు నీచు వాసన రాకుండా ఉండాలంటే కాస్త వెనిగర్ కలిపిన నీళ్లతో కడుక్కుంటే చాలండి. గుడ్లు ఉడికించేటప్పుడు ఉప్పుతో పాటు కాస్త వెనిగర్ వేసి ఉడికిస్తే గుడ్లు పగలకుండా ఉంటాయి. క్యారెట్, బీట్రూట్ ఇంకా కొన్ని ఆకుకూరలు ఉడికించేటప్పుడు కొంచెం వెనిగర్ వేసి ఉడికిస్తే రంగు కోల్పోకుండా ఉంటాయి. పండ్లు, కూరగాయలు కడిగేటప్పుడు నీళ్ళల్లో 2 క్యాప్స్ వెనిగర్ వేసి వాటిని 10 నిమిషాలు నీళ్ళల్లో ఉంచి కడిగితే పురుగుమందు అవశేషాలు లేకుండా పోతాయి. అగరబత్తి తీసుకొని దాని పొడిని ఒక ప్లాస్టిక్ బౌల్లో వేసి అందులో కొంచెం వెనిగర్ వేసి బాత్రూంలో పెట్టండి. ఓడోనిల్ కంటే అద్భుతమైన సువాసన వస్తుంది. మనం రోజూ మాప్ పెట్టిన టైల్స్ మధ్యన ఉన్న జాయింట్స్ నల్లగా మురికితో ఉంటాయి కదా, వాటిని సులువుగా శుభ్రం చేయాలంటే కొంచెం వెనిగర్ ఇంకా బేకింగ్ సోడా కలిపి టూత్ బ్రష్తో క్లీన్ చేస్తే మురికి వదిలిపోతుంది. నూడిల్స్, పాస్తా లాంటివి ఉడికించేటప్పుడు అందులో కొంచెం వెనిగర్ వేస్తే అవి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ నచ్చాయో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మరెన్నో టిప్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.